బాపు గారు ఎన్ని కోణాలు ఉన్నాయో చెప్పి సినిమా అనేది ఆకర్షణీయంగా ఉంటుంది అనేది అందరూ అనుకుంటున్నారు. ఇంట్లో పెట్టుకోవడానికి అనుగుణంగా. ఉదాహరణకు ఒక్క మాటలో చెప్పాలంటే బాపు గారు వెండి తెరకు సంస్కారాన్ని అద్దిన శిల్పకారుడు. సినిమా అనేది మీకు తెలిసిందే, అది కళని కొంతమంది అంటారు, వ్యాపారాత్మక కళని కొంతమంది అంటారు, కేవలం వ్యాపారం అనే ఇంకొందరు దాన్ని భావిస్తారు. ఎందుకంటే సామాన్యుడిని ఆహ్లాదపరిచేది సంతోషాన్ని, వినోదాన్ని ఇవ్వాలి తప్ప విషాదాల గురించి మళ్ళీ చెప్పనక్కర్లేదని ఎక్కువ మంది దాన్ని అనుకుంటూ ఉంటారు. కాకపోతే హృదయాన్ని స్పృశించి, హృదయాన్ని తాకి, ఆ హృదయ స్పందన కళల్లోంచి బయటకు వచ్చినప్పుడు అది నిజమైన సినిమా అని కొంతమంది అంటారు. వాటిని మనం హాఫ్ బీట్ సినిమాలు, సమాంతర సినిమాలు అంటాము. బాపు గారు తీసిన సినిమాల్లో ఎక్కువ ఆ కోవలోకే వస్తాయి. బాపు గారి సినిమాను కుటుంబ సమేతంగా అందరూ కూర్చొని చూడగలరు. అందుకే ఆ ఒక్క పదాన్ని నేను వాడాను, వెండి తెరకు సంస్కారం మెరుగులు దిద్దిన శిల్పకారుడు బాపు గారు. ఆయనలో అనేక కోణాలు. ఇందాక ప్రకాశ్రావు గారు చెప్పినట్టు ఒక సినిమాను తెర మీద, వెండి తెర మీదకు తీసుకురావాలంటే, ఆవిష్కరించాలంటే దాని వెనక వారు పడే ప్రసవేదన ఎంత గొప్పదో బహుశా వారు పాశ్చాత్య దేశాల్లో చాలామంది దాన్ని, అకిరా కురుసోవా లాంటి వాళ్ళు దాన్ని అనుభవించారు. అలాగే భారతదేశంలోకి వచ్చేసరికి భారతదేశానికే సినిమా పితామహుడిగా చెప్పుకుంటున్న సత్యజిత్ రే గారు కూడా అలాంటి వాటిని ఆవిష్కరించారు. ఒక సినిమా సెల్యులాయిడ్ మీదకి వెళ్తున్నప్పుడు, ఒక సినిమా తెర మీదకి మనం ఆవిష్కరించాలనుకున్నప్పుడు, ఒక ఫ్రేమ్లోంచి, కెమెరా ఫ్రేమ్లోంచి దాన్ని చూస్తున్నప్పుడు ఏ విధంగా మనకు కనిపిస్తుందో ప్రేక్షకుడు అలాగే కనిపించాలి. ప్రేక్షకుడికి ఏ విధంగా ఆ సినిమా కనిపించాలో ఆ విధంగా వారు బొమ్మలు అంటే ఆ బాపు గారికి ఉన్న ఒక అదనపు గొప్పతనం ఏంటంటే వారే చిత్రకారుడు కనుక చలనచిత్రకారుడు చిత్రకారుడు ఒకటైతే సినిమాలు ఎంత గొప్పగా ఉంటాయో అని చెప్పడానికి బాపు గారు తీసిన సాక్షి మొదలు శ్రీరామరాజ్యం దాకా ఈ మధ్యలో ఉన్న అనేక భిన్న మనస్తత్వాలతో కూడిన సినిమాలను వారు తీయటం అనేది వారి మనస్తత్వానికి, telugu సినిమా చేసుకున్న ఒక అదృష్టానికి తార్కాణంగా మనం చెప్పుకోవచ్చు.